వేడి వేడిగా పెను మీద మామిడి దోశ వస్తుంది. అంటే పులి బంగారం చూశారుగా, పులి బంగారం పులి బంగారం పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి పోస్తారు. అల్లం ముక్కలు కూడా వేసుకుంటారు, ఉంటే క్యారెట్ కూడా వేసుకుంటారు. పచ్చిమిరపకాయలు లేనప్పుడు ఏం చేస్తారంటే ఏ శనగపప్పులోనే ఎండుమిరపకాయల చట్నీ అనమాట. చాలా బాగుంటుంది టేస్టీగా. ఎండుమిరపకాయల చట్నీ నాకు భలే ఇష్టం. పప్పుల చట్నీ ఎండుమిరపకాయలు వేసేస్తారు.
అంటే ఎప్పుడు ఒకే రకం తినలేం కదా, అందుకని అయితే ఎండుమిరపకాయలతో చేసే శనగపప్పులు ఎండుమిరపకాయలు
చాలా బాగుంటుంది చట్నీ. ఇది ఈరోజు నా బ్రేక్ఫాస్ట్.
టేస్ట్ టేస్ట్ ఎలా ఉంది?
పుల్ల పుల్లంగా భలే ఉంటుంది ఈ పులి
పులి
పులి బొంగరం
బంగారం.
బంగారం దోశ.
పొయ్యి ఇంకోటి.
మళ్ళీ సౌండ్ వస్తుంది అంటా కదా, అందుకని.
దోశ పిండి మిగిలిపోయినప్పుడు ఫ్రెష్గా కాకుండా ఒక రెండు మూడు రోజులు అయ్యాక మిగిలిపోయిన పిండితోనే చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇది మాత్రం.
అంటే పులిసిన బాగా పులిసిన పిండి అయితే ఇది వస్తుంది.
నూనె
ఇప్పుడు ఇలా మూత పెట్టుకోవాలి ముందు బాగా.
ఇప్పుడు మూత తీసుకొని నూనె వేసుకొని కాల్చుకోవడమే.